అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా అమ్మఒడి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున జమ చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక కీలక ప్రకటన చేశారు. ఇక ఈ విద్యార్థులకు మాత్రం అంటే ఈ విద్యార్థుల తల్లి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ కాదనే విషయాన్ని అయితే ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఇక కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి, గతంలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఏంటి మనకు ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంటుంది సింబల్, ఇక ఈ విధంగా ఉంటుందన్నమాట సింబల్. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేసేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే తప్పకుండా మీ వాళ్ళంతా ఈ వీడియో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ పథకాలకు అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే, అంటే ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఎంత మేర లబ్ధి చేకూరుతుంది, ఏ ఏ పత్రాలు ఉండాలి ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందిస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా ఎవరి హెల్ప్ లేకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది. నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఎంతమంది పిల్లలకు ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో కేవలం మనకు ఈ యొక్క అమ్మఒడి ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీలకు వెళ్తుంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వీరికి డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మరొకసారి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వంలో అనేకమైనటువంటి రూల్స్ అనేటివి ఉండేవన్నమాట. అంటే ఈ యొక్క పథకాలకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, లేకపోతే మిగిలినటువంటి వారు, ఇలా 4 చక్రాల వాహనాలు ఉన్నవారు, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్నవారు, ఇలా కేటగిరీ వారీగా వారికి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వలేదన్నమాట. గతంలో చాలా మందికి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తించలేదు. ఇక ఆ రూల్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ రూల్స్ అన్ని కూడా తీసేసి కేవలం ఒకే ఒక్క రూల్ని అయితే పెట్టడం జరిగింది. ఈ రూల్ అనేది తప్పనిసరిగా ఉండాలి, ఇది ఉంటేనే మీకు యొక్క అమ్మఒడి వస్తుంది, లేకపోతే ఈ విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి అమ్మఒడి కింద ఎటువంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాదనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఇక త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్తున్న మీ పిల్లలు, అలాగే ప్రైవేట్ కాలేజీలకు వెళ్తున్న, ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళకు వెళ్తున్నా కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. గతంలో మనకు న్యూస్ వచ్చినా కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే ఈ అమ్మఒడి వర్తిస్తుందని చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఆ ఘటనను అయితే మనకు ఖండించడం జరిగింది. ఇక ఈ వార్త అయితే తప్పుడు వార్త, ఏ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని ఆయన స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మళ్ళీ కూడా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి, మీవి మరియు మీ పిల్లల ఆధార్ కార్డులు ఉండాలి, ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మనకు ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా అంటే ఈ జిరాక్స్లు అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి ఆమోదించి మనకు ఇప్పటికే బడ్జెట్ కూడా కేటాయించారు. కాబట్టి ఈ తల్లికి వందనం పథకానికి ఇక మనకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేసే అవకాశం అయితే ఉంది. ఇక కాబట్టి మీరు ఎవరైతే విద్యార్థుల తల్లులు ఉన్నారో వారికి ఈ యొక్క పత్రాలంటివి రెడీగా పెట్టుకుని ఉండండి. ముఖ్యంగా చూసుకుంటే మనం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీవి మీ పిల్లలవి, మీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే 10 సంవత్సరాలు దాటిన తర్వాత అప్డేట్ చేసుకోవాలి కదా, ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ, అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇవి లేకపోతే మీకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశమే లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీ యొక్క పథకం అనేది అమలు అవుతుంది. ఇక ఖచ్చితంగా విద్యార్థులకు 80% హాజరు అనేది ఉండాలి. గతంలో 75% ఉండేది, కొన్ని రూల్స్ ఉండేవి. ఇక ఆ రూల్స్ అన్ని కూడా తీసేసి ఇప్పుడు 80% హాజరు ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళ నుంచి డేటా అనేది సేకరిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు స్కూళ్ళకు వస్తున్నారు, ఎవరు స్కూళ్ళకు రావట్లేదు అనే విషయాన్ని ధృవీకరిస్తూ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అపార్ కార్డులను కూడా తీసుకురావడం జరిగింది. ఈ అపార్ కార్డుతో క్లిక్ చేస్తే పిల్లలు చదువుతున్నారా లేదా, మధ్యలో ఆగిపోయారా అనే విషయాన్ని కూడా తెలుస్తుందని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటికే అపార్ కార్డులన్నీ కూడా క్రియేట్ అయిపోవడం జరిగింది. ఈ అపార్ కార్డుల డేటా ఆధారంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో ఎంతమంది చదువుతున్నారనే విషయాన్ని ధృవీకరించుకొని ఆ విధంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ముందుకెళ్తామని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా 80% హాజరు అనేది ఉండాలి. ఈ 80% హాజరుంటేనే మీకు ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి కింద ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి గతంలో ఉన్న అన్ని రూల్స్ను కూడా తొలగించి కేవలం ఈ ఒక్క రూల్, ఎందుకంటే ఇది కూడా పిల్లలు బడికి వెళ్ళి చదువుకోవాలనే ఉద్దేశంతోనే, అంటే తల్లిదండ్రులకు భారం కాకూడదు పిల్లల్ని చదివించుకోవడం, ఈ యొక్క డబ్బులు వస్తే ప్రైవేట్ స్కూల్లో కూడా చదివించుకోవచ్చు పిల్లల్ని అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా ఎంతో కొంత మేలు జరుగుతుంది, పిల్లలు బడికెళ్ళి చదువుకుంటారనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు 80% హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ వీరికి మాత్రమే అమ్మఒడి కింద డబ్బులు అయితే వస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మీ derangula mahesh channel.